Hi everyone, welcome back to my channel Telugu Home Foods and welcome back to one more video. ఈ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడి. బీరకాయని చాలామంది తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఒకసారి బీరకాయతో పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం బీరకాయల్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటి చివరి ఎడ్జెస్ని కట్ చేసుకుని ఒక పీలర్ని తీసుకొని బీరకాయ మీద ఉన్న పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకోవాలి. మనం పొట్టును బాగా తీయాల్సిన అవసరం ఏం లేదండి, లైట్గా తీసుకుంటే సరిపోతుంది. మనకి ఈ బీరకాయ పచ్చడికి పొట్టు అనేది ఉంటేనే బాగుంటుంది కాబట్టి లైట్గా పొట్టును పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడిలోకి నేను ఒక టమాటాని కూడా యూస్ చేస్తున్నాను, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ బీరకాయ పచ్చడిలోకి టమాటాని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బీరకాయ ముక్కల్ని అలానే టమాటాని ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పచ్చడి కోసం పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఘాటు తక్కువ ఉన్న పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వాటిని కూడా నీట్గా కడిగేసి తొడాలను తీసుకున్న తర్వాత మనం వీటిని వేయించుకోవడం కోసం తుంపి ఆయిల్లోకి వేసుకోవాలండి, లేదంటే ఇవి మనకి పేలుతాయి కాబట్టి తుంపి వేసుకోవడం వల్ల ఇవి చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఈ బీరకాయని ఎండుమిరపకాయలు వేసి కూడా చేస్తూ ఉంటారు కదా, అలా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చితో ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసి చూడండి, ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని అలానే ఉట్టిపప్పుతో తింటే చాలా బాగుంటుంది. ఇలా ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం అదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని వీటిని కూడా ఆ వాటర్ మొత్తం పోయి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మూతను పెట్టి కొంచెం సేపు ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా వేసేసుకొని మొత్తాన్ని కలుపుకొని దీన్ని కూడా ఉడికించుకోవాలి. ఇది ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ఒక్కొక్క నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకోవాలి. దీన్ని మీరు కావాలి అనుకుంటే ఇలా బీరకాయతో పాటు ఉడికించుకోవచ్చు, లేదు అంటే మనం పచ్చడిని గ్రైండ్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూతను పెట్టేసి దీన్ని పూర్తిగా వాటర్ పోయి మనకి ఈ బీరకాయ అనేది కలర్ చేంజ్ అయ్యి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా ఈ పచ్చిమిర్చి మొత్తం వేసిన తర్వాత ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత పచ్చడికి సరిపోను సాల్ట్ని నేను ఇక్కడే యాడ్ చేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకొని మూతను పెట్టేసి దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇది ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న బీరకాయ టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇదంతా ఇలా వేసుకున్న తర్వాత మూతను పెట్టేసి దీన్ని కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, పచ్చడిని ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకుందాం. ఈ పచ్చడిని నచ్చిన వాళ్ళు రోట్లో కూడా నూరుకోవచ్చు. అలా రోట్లో పచ్చడిని చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవడం కోసం నేనైతే అదే కళాయిలోకి ఆయిల్ని వేస్తున్నాను. తర్వాత అందులోకి తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలానే ఇంగువను కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసి మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని ఆ పచ్చడి ఆ పోపులో ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుని వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.